గురువంటే నిత్య చైతన్య దీప్తి, గురువంటే అక్షరాల దీపం వెలిగించే కాంతి పుంజం, తల్లిదండ్రుల తర్వాత పిల్లల తలరాతను మార్చే మంత్రదండం. ప్రైవేటు మోజుతో విద్యా బోధనలతో కొత్త పోకడకు పోతున్న తరుణంలోనూ ప్రభుత్వ బడినే ప్రయోగశాలగా మార్చే గురువులు లేకపోలేదు. విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దే మార్గదర్శకులకు కొదవలేదు. అలాంటి కోవలోకే వచ్చే ఓ పంతులమ్మ కథ ఇప్పుడు చూద్దాం.
కుమురం భీం కాలనీ ప్రభుత్వ పాఠశాల అని 4 అక్షరాలతో సాదా సీదాగా రాసి ఉన్న ప్రహరీని చూస్తే ఇదేంటి అని అనుకోవచ్చు. కానీ ఇందులో 83 మంది విద్యార్థుల భవిష్యత్తు రూపుదిద్దుకుంటుందంటే నమ్ముతారా? అందుకు కొత్తూరి శ్రీలత అనే ఈ పంతులమ్మ కారణమంటే నమ్మగలరా? కానీ మీరు విన్నది నిజమే. ఆదిలాబాద్లోని కుమురం భీం కాలనీలో మూతబడిన పాఠశాలను 2019లో తిరిగి తెరిపించారీ టీచరమ్మ. డ్రాపౌట్లుగా ఉన్న 40 మంది పిల్లల్ని చేరదీసి బడిబాట పట్టించారు. బడికి భవనం లేనందున సొంత డబ్బులతో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని 5 ఏళ్లుగా పాఠాలు చెప్తున్నారు. ఆమె ప్రయత్నం వల్ల కాలనీవాసుల్లో మార్పొచ్చింది. విద్యార్థుల సంఖ్య 83 మందికి చేరింది. ఆటపాటల మధ్య పేద విద్యార్థుల చదువు ఆనందంగా సాగుతోంది. 2010లో కుమురం భీం కాలనీకి ప్రాథమిక పాఠశాలను విద్యాశాఖ ఏర్పాటు చేసింది. 2012లో ఆక్రమణల తొలగింపులో భాగంగా ఈ కాలనీని అధికారులు ఖాళీ చేయించారు. ఫలితంగా పాఠశాల మూతపడింది. అయితే విద్యాశాఖ రికార్డుల్లో బడి పేరుండడంతో 2018లో అక్కడికి శ్రీలత అనే టీచర్ బదిలీ అయ్యారు. తీరా అక్కడికెళ్లి చూస్తే బడి, విద్యార్థులు ఎవ్వరూ లేరు. విషయం అప్పటి కలెక్టర్ దివ్యా దేవరాజన్ దృష్టికి వెళ్లడంతో శ్రీలతను ఆమె ముందు పనిచేసిన సాంగిడికి మళ్లీ డిప్యుటేషన్పై పంపించారు. ఇక్కడితో కథ పరిసమాప్తమైందని అందరూ అనుకున్నారు. శ్రీలత టీచర్ డిప్యుటేషన్పై వెళ్లినప్పటికీ ఆమె దృష్టంతా కుమురం భీం కాలనీ చుట్టే తిరగడం ప్రారంభమైంది. ఈలోగా నిర్వాసితులైన పేదలకు మరోచోట ప్రభుత్వం ఇళ్ల స్థలాల్ని కేటాయించగా కొత్త కాలనీ ఏర్పడింది. కానీ అందులో బడి ప్రస్తావనే లేదు. వేసవి సెలవుల్లో శ్రీలత తన భర్త అశోక్తో కలిసి వెళ్లి కాలనీలో పరిశీలించగా 40 మంది పేద విద్యార్థులు డ్రాపౌట్లుగా మారినట్లు తేలింది. వారికెలాగైనా చదువు చెప్పాలని భావించిన పంతులమ్మ సాంగిడిలో డిప్యుటేషన్ రద్దు చేసుకుని కుమురం భీం కాలనీకి వచ్చేసింది. సొంత డబ్బులతో అద్దె చెల్లిస్తూ పాఠశాలను శ్రీలత తిరిగి ప్రారంభించారు. 4 ఏళ్ల కింద ఈ విషయం తెలుసుకున్న అప్పటి కలెక్టర్ దివ్యా దేవరాజన్ బడి కోసం 4 గుంటల ప్రభుత్వ స్థలం కేటాయించారు.
అయినా శ్రీలత వెనకడుగు వేయలేదు. ప్రస్తుత కలెక్టర్ రాజర్షిషా భవనం కోసం 20 లక్షలు మంజూరు చేయడంతో శ్రీలత చొరవ వృధా పోలేదని తేలింది. ఇతర ప్రభుత్వ పాఠశాలల కంటే తీసిపోని విధంగా మధ్యాహ్న భోజనం, ఆటపాటల మధ్య కృత్యాధార బోధన సాగుతోంది. 5 తరగతుల విద్యార్థులకు పాఠాలు చెబుతూ చదువులమ్మగా శ్రీలత అభినందనలు అందుకుంటున్నారు. మధ్యాహ్న భోజనంతో పేద విద్యార్థులకు ఓ పూట ఆకలి తీరుతోంది. మధ్యలో ఆగిపోయిన చదువులు మళ్లీ వికసించాయి.
నాకు ఒక ఆలోచన ఏమొచ్చిందంటే, నాకు ఎక్కడ కేటాయించబడ్డదో ఆ పాఠశాలలోనే నేను ఎక్కడ డిప్యుటేషన్ కాకుండా నా పాఠశాలలోనే సొంతగా నేను పాఠశాలను రన్ చేయాలని అనుకున్నా. ఇక్కడికి వచ్చి సమ్మర్లో నేను ఒక నెల రోజులు మొత్తం సర్వే చేయడం జరిగింది. ఒక పేద పిల్లలకి ఒక విద్యను అందించాలన్న ఉద్దేశంతో, పిల్లలందరూ డ్రాప్ అవుట్ కావద్దన్న ఉద్దేశంతో నేను ఒక పాఠశాల భవనాన్ని మొదట 2,000 3,500కి నేను అద్దెకు తీసుకున్నాను. సొంతగా నేను పెట్టుకుంటున్నా, ఎందుకంటే నాకు అదొక తృప్తి. ఒక ఉపాధ్యాయురాలుగా పేద పిల్లలకు ఒక చక్కని విద్యను అందించడం అంటే 100% నేను ఇక్కడ అందరికీ విద్యను పూర్తి స్థాయిలో అందించకపోయినా ఒక 60% మంది పిల్లలకు మాత్రం నేను ఖచ్చితంగా మంచి విద్యను అందిస్తున్నా.
మా టీచర్ చాలా మంచిగా చూసుకుంటుంది. మాకు ప్రోగ్రాంలు చేపిస్తుంది, డ్యాన్సులు చేపిస్తుంది. మేము బడికి రాకపోతే మా టీచర్ మాకు పిలుస్తుంది, రాండ్రి అలాగ ఇది ఉన్నది, ప్రోగ్రాం ఉన్నది అని పిలుస్తుంది మా టీచర్. మాకు ఒక్కరోజు కూడా హాజరుపోనీయదు మా టీచర్. మాకు కూడా రావాల అనిపిస్తుంది రోజు.
నేను రోజు బడికి మా మేడం కూడా వస్తుంది, నేను కూడా వంట చేస్తా. నేను ఇంటికాడ ఎట్లా వంట చేస్తా అట్లా శుభ్రంగా నేను వంట కూడా చేస్తా. మళ్ళీ ఇంకా కూరగాయలు కూడా పెడతా. మళ్ళీ గుడ్డు 2 సార్లు గుడ్డు పెడతా, ఒకసారి ఏమో అరటి పండు పెడతా. ఇప్పుడు దాకా ఎవరు మాకు ఇంత కాంప్లైంట్స్ కూడా ఇవ్వలేదు సార్.
రికార్డుల్లో ఉన్న క్షేత్రస్థాయిలో మూతపడిన పాఠశాలను తిరిగి తెరిపించడం ఓ సగటు ఉపాధ్యాయురాలిగా అసాధ్యమే. కానీ అసాధ్యాన్ని శ్రీలత టీచర్ సుసాధ్యం చేయడం అభినందనీయం.
ఆయుధం కంటే అక్షరం గొప్పది, పదునైనది. సావధానంగా ఆలోచిస్తే తనను తాను సంస్కరించుకోవచ్చు, సమాజాన్ని తీర్చిదిద్దవచ్చు. గురువులైతే పిల్లలకు పాఠాలు చెప్పవచ్చు, విద్యా వ్యవస్థ బలోపేతానికి బాటలు వేయవచ్చు. శ్రీలత ఉదాహరణ కాదంటారా? ఒక క్షణం మీరు ఆలోచించండి. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.